నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్లోని వివిధ ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించి ప్రవాసులను అదుపులోకి తీసుకుంటూ ఉన్నారు. ఇందులో భాగంగా Mubarak Al Kabeer security directorate Sabah Al Salem ప్రాంతంలో భద్రతా తనిఖీలు నిర్వహించింది మరియు అనేక మంది ట్రాఫిక్ ఉల్లంఘనదారులను అరెస్టు చేయగా భద్రతా బృందం అనేక తనిఖీ కేంద్రాలను ఏర్పాటు చేసింది మరియు పెట్రోలింగ్ టీంలను నియమించిందని చెప్పి అనేక ఉల్లంఘనలు జారీ చేసింది. అలాగే కువైట్లో కువైటీ ప్రజల భద్రతను నిర్వహించడానికి, నేరాలను ఎదుర్కోవడానికి మరియు ప్రతికూల విషయాలను ఎదుర్కోవడానికి అన్ని ప్రాంతాలలో ఇదే విధమైన తనిఖీలు కొనసాగుతూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కువైట్లోని సబాసలం ప్రాంతంలో మనం చూసుకుంటే ఈ యొక్క తనిఖీలు రాత్రి వేళ జరగడం జరిగింది. రాత్రి వేళల్లో ఎవరైనా సరే నేరాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి సబాసలంలోనే కాకుండా కువైట్లోని వివిధ ప్రాంతాలలో ఈ విధమైన తనిఖీలే చేపడుతూ ఉన్నామని చెప్పి ఎవరైనా అనుమానాస్పదంగా కనబడితే వారిని అదుపులోకి తీసుకుని విచారిస్తూ ఉన్నాము. అలాగే ఎవరైనా రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులను అదుపులోకి తీసుకొని చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో తనిఖీలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.